పృథివీ పుట్టలేదు, ఆకాశం పుట్టలేదు, సూర్యుడు పుట్టలేదు, చంద్రుడు పుట్టలేదు, ఒకటాసుడు రజపతి గజపతి నరపతి కూడా మరి ఎవరు పుట్టలేదు. మరి భూమి కంటే ఆరు నెలలు ముందు పుట్టిన వాడు ఆది జాంబవాముని. జాంబవాముని వాడలకే మా దేవత ఎల్లో. మరి జాంబవని వాళ్ళ లోపలికి మావిరాలు ఎల్లమ్మ ఎప్పుడు కనుక మరి వెళ్ళినాదో మరి అటువంటి ఆది జాంబవంతుడు కనుక దగ్గరికి చేరబోయినాది. ఓ తాత జాంబవాముని, మరి అటువంటి జాంబవాముని భార్య పేరు కనుక అటువంటి కనుక మాతలింగమ్మ అమ్మవారు గనక చేరంగ పోయి నా కొడుకు గనక భార్గవి రాముడు బల పరశురాముడు తగ పరశురాముడు గనక నన్ను తగ బాధలు పెడుతున్నాడే. మరి అటువంటి నన్ను గనక మీ ఇంటి లోపల మీ ఇంటి లోపల గనక ఒక ముక్కు మూడు మూడు గడియలు గనక మరి దాచిపెట్టండి. ఓ ఎన్నలారు ఆది జాంబవంతులా,
అమ్మ నీ రూపమేమి అవతారమేమి అవతారమేమి సఖ్యాలో సాంబశివుని బిడ్డ ఓయమ్మ దేవి ఎల్లమ్మ.
బాగా గాలి తాకుంది
నన్ను గనక ఒక్క గడియ గనక మరి దాచిపెట్టినైతే నా మెడల కనుక రాగాలు గనక మరి ఇచ్చేదాను.
కాలని
మరి అమ్మవారు మావిరాలు ఎల్లమ్మ ఎప్పుడు గనక పలికి ఉన్నాదో మరి అటువంటి జాంబవుని గనక అటువంటి గనక పెళ్లి నాడు గనక ఈ సమేత గనక మాసం కూడా బంగారం పెట్టలేదరా. మరి అటువంటి అమ్మవారి మేడల మీద ఉన్న సొమ్ములకు గనక ఆశపడి
పెట్టిగా
దాని పని అయిపోయింది
గనక మరి అమ్మవారి గనక
అవి మెత్తగున్నాయి.
అంతే, వేస్ట్ అయ్యి గురు పూజ వేస్ట్.
అటువంటి ఇంటి లోపల గనక మరి అటువంటి వాళ్ళ లోపల గనక జోడు సింతల కాడ జోడెట్లు చూసి జోడి ఎడ్ల దగ్గర ఏడు లందగోళాలమ్మ, ఏడు లందగోళాలు మా ఎల్లర ఎల్లమ్మ.
అవి అవి మెత్తగా మెత్తగా అయితే ఊకని.
బుట్ట బుట్టల ఎల్లో బుట్టల ఎల్లో బుట్టల ఎల్లో నీ బుట్ట సుట్టల్ని పూజలు ఎమ్మ చేదో ఎల్లమ్మ.
మరి జోడు సింతల కాడ జోడెట్లు ఉన్నాయి, జోడి ఎడ్ల దగ్గర ఏడు లందగోళాలు గనక మరి ఉన్నాయ్యా. ఒకటేమో మూడు సున్నపులందా గదలంద నేడు గంగాలంద గంగాధరి గోత్రమే మా అసనేల కప్పుడు.
ఉయ్యాల తిరుడోలే వయ్యారి బొమ్మ వయ్యారి బొమ్మ గయ్యాలే రమణగన్న తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
మరి అటువంటి లంద దగ్గర మూడు ప్రశ్నలు చేసినది మా విరాలెల్లమ్మ. మరి అటువంటి లంద లోపల కనుక ఎడకపు వాసన, పెడకపు వాసన, గౌలు గౌలు వాసన, గదర గదర వాసన. మరి అమ్మవారు ఒల్లెల్ల బండారు గనక మరి పట్టుకొని అరవై ఒక్క ఆకు మంత్రముతోటి డెబ్బై ఒక్క శక్తి మంత్రంతోటి లక్షపాల విభూతి నేడు కై మంత్రించి లందలకు చల్లేరు. నేడు ఆదిమా శక్తి
అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అష్టాశక్తుల తల్లి ఆదిమాశక్తి ఆదిమాశక్తి.
అమ్మవారు కనుక లందలకు ఎప్పుడైతే కనుక ఒల్లెల్ల బండారు కనుక మరి చెల్లినాదో అమ్మవారు లంద గోళం లోపల కుడి కాలు కనుక మరి పోపిందట. మరి అటువంటి ఆది జాంబవాముని పైన కనుక అటువంటి కనుక ఈ విధంగా ఏ ప్రకారంగా కనుక కమ్మలు పెట్టి ఉన్నాడో మరి అలనాడు కనుక లంద గోళం మీద అమ్మవారు ఎప్పుడైతే లోపలికి వెళ్ళినాదో విధంగా కనుక బండ చెక్కలు అటువంటి కనుక తాటాకులు కనుక మరి పెట్టినాడు. అమ్మవారు కనుక లంద ఘోలం లించి కనుక పాతాళ లోకము చేరబోయినాది. కనుక నేడు ఇట్లా ఉండంగాను అటు ఒంటి కనుక విష్ణుమూర్తి దశ అవతారాల్లో పడి యుగ యుగాలకు మరి పట మారుతున్నాడా. మరి కంసుని చంపడానికి.